పోయి ఇంటికేడా పోండి.
మన ప్రభాకర్ నీ పక్కన రమ్మంటావా?
అట్టే ఉండు అన్న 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 ఒక నిమిషం అట్టే ఉండు.
అందరు అందరు రండి, అందరు రండి.
ఏ అన్న కూడా.
సరే, అటు పోయి ముందు సర్టిఫికేట్ తీసుకోపో.
మననా మననా కొంత
అడ్డాలి నో నో.
సేనన్న ఒకరు అట్లే మనన్న సేనన్న
పూర్ణ.
లాస్ట్లో మా దాంట్లో ఒక ఫోటో సేనన్న
ఏమన్నా ఒక్క నిమిషం.
అంటే అది అయిపోయినా వినపడితే నచ్చింది.
వైస్ ప్రెసిడెంట్ మా క్యాండిడేట్.
ఏమన్నా?
ఇదో మన
ప్రెసిడెంట్కి.
ఓకే.
సరైన విధానంలో చూడాలని చెప్పు.
ఇంకొకటి ఇంకో
చూడు బాబాయ్.
ఒక్కరొక్కరు రెండు.
రే అడిగితే నువ్వు కూడా పోరా. కుర్రోడు చెప్పు.
ఓకే.
కుడితిపాలెం కాలువ కింద ఐదోళ్ళు గ్రామాలు ఉన్నాయి. ఐదోళ్లలో పల్లిపాడు, ఇడిముసిలి, ముదిగుత్తిపాలెం, కుడితిపాలెం, రావులపాలెం పన్నెండు మంది టీసీలు ఉన్నారు. ఈ పన్నెండు మంది రైతుల తరపున నిలబడ్డాము. పన్నెండు మంది పన్నెండు మందిలో నన్ను ప్రెసిడెంట్గా ఎన్నుకున్నారు. వాళ్ళకంతా ధన్యవాదాలు. అదేవిధంగా మా మేడం గౌరవనీయులైన మా ఎమ్మెల్యే గారు ప్రశాంతమ్మ గారికి, అదేవిధంగా కళ్యాణ్ రెడ్డి గారికి, కమలారెడ్డి రెడ్డి గారికి, వీరేంద్ర నాయుడు గారికి అందరికీ ధన్యవాదాలు నన్ను ఎన్నుకున్నందుకు. నేను మేడం గారికి ఏ పని వచ్చినా చెప్పి నిధులు చేసుకొచ్చి ఈ ఐదు గ్రామాలకి న్యాయం చేస్తానని అనుకుంటున్నాను, చేస్తాను.
పంపించండి, మనిషిని పంపించండి. ఫోన్లో వాళ్ళ కొడుకు చెప్పి ఇన్ఛార్జ్ చెప్పమంటారు. పని మంచి పనులు చేస్తానని చెప్పి.
మేడం గారు మాకు ఇచ్చిన అవకాశాన్ని మేము దాన్ని మంచిగానే చేస్తాం. నాకు ఉపాధ్యక్షుడు ఇచ్చినందుకు గ్రామస్తులకు కూడా కృతజ్ఞతలు.